పెదక్ మెడికల్ కాలేజ్ అంటే అబద్ధాలు మాట్లాడతారు నువ్వు మోసం చేసినావు ఏడుపాయల అమ్మవారికి కేసీఆర్ వంద కోట్ల రూపాయలు ఇస్తే ఇచ్చిన వంద కోట్లు వాపసు తీసుకొని ఇలా మెదక్ అన్యాయం చేసింది రేవంత్ రెడ్డి తప్పకుండా ఏడుపాయలు అమ్మవారికి ఉసుకు దొరుకుతుంది నీకు అమ్మవారికి అన్యాయం చేసినావు ఆ అమ్మవారికి కేసీఆర్ వంద కోట్లు ఇస్తే ఆ వంద కోట్లు జీవో రద్దు చేసి ఇచ్చిన డబ్బుల్ని వెనక్కి తీసుకొని మెదక్కు తీరని అన్యాయం చేసింది మీరు రేవంత్ మూడు జిల్లాలు చేసిడు కేసీఆర్ మూడు ప్రభుత్వ మెడికల్ పెట్టింది కేసీఆర్ మెదక్కు రైలు రావడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన నుంచి డబ్బులు ఇచ్చి రైల్వే అధికారులతో మాట్లాడి వంద కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తే ఇవాళ మెదక్ రైలు వచ్చింది మీరు పట్టించుకోలేదు మెదక్ రైలు వచ్చిందంటే కేసీఆర్ వంద కోట్ల రూపాయలు ఇచ్చింది భూ సేకరణ చేసి శ్రద్ధ పెట్టే ఇలా కేసీఆర్ కృషితో మెదక్ రైలు వచ్చింది ఈ మెదక్ పార్లమెంట్ లో యూనివర్సిటీలు వచ్చినాయన్న రైలు వచ్చినాయన్న ఇది కేసీఆర్ కృషి శ్రీ ముఖ్యమంత్రి గారి వ్యవహారం ఏంటంటే నెత్తి కత్తి లేనట్టు ఎటువంటి అడిగి ఇక్కడ శాట్ ఇందిరాగాంధీ ఇచ్చిందంటాడు ఇక్కడ శాట్ ఎవరు ప్రధాన మంత్రిగా ఆనాటి ప్రధానమంత్రి చరణ్ సింగ్ గారు శంకుస్థాపన చేశారు చరణ్ సింగ్ గారు శాఖ ఇస్తే ఇందిరాగాంధీ ఇచ్చిందని కూడా బిఎల్గాంధీ ఇచ్చిందండి ఇందిరాగాంధీ చేసింది ఎప్పుడేమైనా ఇట్లా పంతొమ్మిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల యాభై రెండు వచ్చింది వీళ్ళ నాయన పంతొమ్మిది వందల డెబ్బై వీళ్ళ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు బీహెచ్ మన ఇందిరాగాంధీ పంతొమ్మిది నోటికి మొక్కలు అవార్డు ఇస్తే ఆస్కార్ అవార్డు మన రేవంత్ రెడ్డి గారికి వస్తుంది బాధపడుతున్నారు టైం దొరకలేదు ఒక రైతు పరామర్శించిన ఒక మంత్రి గాని ఈ ముఖ్యమంత్రి గాని చనిపోయిన ఒక రైతు కుటుంబాన్ని పరామర్శించినా ఏం నీకు ఒక నిమిషం టైం దొరకలేదా నన్ను రిటర్నింగ్ మాత్రం టైం దొరుకుతుంది అబద్ధాలు మాట్లాడడానికి మాత్రం టైం దొరుకుతుంది అప్పుడు ఏం మాట్లాడటం ఓ మానే మాట్లాడే మానవ ప్రజా పాలన ప్రజలు కష్టాలలో ఉంటే రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించడానికి నీకు నీ ప్రజా పాలనలో టైం దొరకలేరా నీ ప్రజాపాలన సంగతి నీ ఈ హనుమంతరావు చెప్పింది నీకు కోరుపల్ని నచ్చినా చెప్పలేదు ఏమన్నా ముఖ్యమంత్రిగా రోజు ప్రజల్ని కలిసినారు కలుపుతున్నావా ఒక్క నాగరిని కలిసినావా ప్రజలు నీ వి హనుమంతరావు గారే చెప్తుంది మా ముఖ్యమంత్రి పదిహేను రోజులైనా అపాయింట్మెంట్ తెలియకూడదు మాజీ మంత్రి సీనియర్ నాయకులు కాంగ్రెస్ నాయకులు మోత్పల్ నర్సులు నెలాయన ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇస్తలేరు లేని వాడు ఈ నువ్వు ప్రజలు ఇక్కడ సీనియర్ నాయకుడు పోలన్నారు కాంగ్రెస్ పార్టీ ఆయన పుట్టు కాంగ్రెస్ నువ్వు అనే అన్ని తెలుసు అపాయింట్మెంట్ ఒప్పు అంటే నీ ప్రజాపాలన ఏ పార్టీ ప్రజాపాలన రాసుకుంటారు అభివృద్ధి అర్థమయ్యలేదా ప్రజలు ఇక చూసుకుంటా నీ తోడ్లు ఎంతమంది ఉంటారు ఇవ్వరు మాట్లాడారు కేసీఆర్ ఏమన్నాడు నువ్వు ఐదేళ్ళు ఉండాలి సంగతి టికెట్ పెట్టి నీ లేదో పాలేదో వేరాలన్నాడు నీ ఎమ్మెల్యే ఉంటే అది నువ్వు చూసుకో నువ్వు మా లీడర్లను కూర్చుతా మా లీడర్లకు ఎంపీ టికెట్లు ఇస్తా ఎమ్మెల్యేలను కూర్చు అని మాట్లాడుతూ ఉన్నావు ఇలా నువ్వు టచ్ చేయాల్సింది మా ఎమ్మెల్యే కాదు నువ్వు టచ్ చేయాల్సి కాదు గ్యారెంటీ నువ్వు టచ్ చేయాల్సింది రైతులను ఓదార్చడం కోసం నువ్వు టచ్ చేయాల్సిన అవసరం ఉంది నువ్వు మా ఎమ్మెల్యే టచ్ అనుకుంటున్నావు నువ్వు మా ఎమ్మెల్యేలు కొంటే ఓ కొనవు కావచ్చు కానీ ప్రజల్ని కొనలేదు కలగానే ఆత్మ గౌరవాన్ని మా కార్యకర్తలు కొనలేదు ఆ విషయం గుర్తి కేసీఆర్తో తిట్టుకుంటా అసలు రేవంత్ రెడ్డి స్పీచ్ అంటే కేసీఆర్ తిట్టుడే ఆయన కేసీఆర్ తిట్టకపోతే అక్కడ నిద్ర పట్టట్లేదు కూడా పట్టట్లేదు కేసీఆర్ తిట్టుకుంటే ఎందుకంటే ఎంతసేపు కాలక్షేపం చేస్తావు నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం దృష్టి పెట్టు ఆరు గ్యారెంటీని ఎందుకు వంద రోజుల్లో అమలు చేయలేదో ప్రజలకు సమాధానం చెప్పు ప్రజలకు క్షమాపణ చెప్పు ఏది ఏమైనా మళ్ళీ గెలిచే బిఆర్ఎస్ ఇరవై ఏళ్ళ నుంచి మేమే గెలిచినాం రేపు కూడా మేమే గెలుస్తాం నువ్వు ఎన్ని అబద్దాలు చెప్పినా ఎన్ని మాయ మాటలు మాట్లాడినా ఎన్ని బోగస్ ఒట్టు పెట్టుకున్నా విజ్ఞులైన మెదక్ ప్రజలు నిజానిజాలను ధరించిన జిల్లా ఇచ్చిన మెదక్ దశాబ్దాల కలెక్టర్ చేసిన కేసీఆర్ని ప్రజలు ఎందుకంటే జిల్లా ఇచ్చింది మేము రైలు తెచ్చింది మేము గోదావరి నీళ్లు తెచ్చింది మేము మెడికల్ కాలేజ్ తెచ్చింది మేము ఇండస్ట్రీస్ గురించి మాట్లాడుతున్నాం మెదక్ పార్లమెంట్లో అద్భుతమైన మెడికల్ డివైస్ పార్క్ తెచ్చింది మా కేసీఆర్ ప్రభుత్వం ఇవన్నీ కాలుష్య ఇండస్ట్రీ చేస్తే మేము కాలుష్య రహిత మెడికల్ డివైస్ పార్క్ పెట్టి వేల లక్షల మందికి ఉద్యోగాలు పెంచిన ఈ మెదక్ పార్లమెంట్లో అది బీఆర్ఎస్ చేసిన కృషి ఐటీ పార్క్ మేము ఈ జిల్లా నువ్వే చేస్తున్నాం అందులో విజ్ఞులైనటువంటి ప్రజలకు ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి రేవంత్ రెడ్డి గారి అన్ని కూడా కేవలం ప్రజల దృష్టి మలంచడం కోసం ఆయన నెత్తి కత్తి లేనట్టు గాయగరకుడు మాటలు మాట్లాడుకుంటే తప్ప ప్రజలకు వచ్చే మాట మాట్లాడతారు ఈరోజు ఒక్క అయిన వంట కొనుగోలు కేంద్రం తిరిగిట ఒక్క మంత్రి అయినా ముఖ్యమంత్రి వంటల కొనుగోలు పోయి ఎందుకు ఇబ్బంది అవుతుందో ఆలోచించిందా ఒకటో తారీఖు వంట కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేస్తే ఇరవై ఒకటో తారీఖు ఇరవై రోజులైనా ఒక్కొక్క కొనుగోలు కేంద్రంలో ఒక్క లారీ కూడా ఎందుకు పోలేదో ప్రభుత్వం సమాధానం చెప్పచ్చా వడగళ్ళు పడి వర్షాలు పడి వడ్లు తడిచిపోయి చీకట్లో పాములు తేళ్లు కలుస్తుంటే లోపలు గుడుతుంటే రైతులు రోజుల తరబడి వారాల తరబడి వడ్ల కొనుగోలు కేంద్రాలు పడిగాపులు కాస్తున్న రైతు కష్టాల గురించి చూడమని నేను కోరుతా ఉన్నా అందరి కోసం చేసిన ఎవరి పెయిన్ చేసిన అసలు నువ్వు బాండ్ పేపర్లు మంచి అలా బాండ్ పేపర్ రిజర్పిస్తున్నావు బాండ్ పేపర్ అంటే మార్కెట్లో దానికి ఒక నమ్మకం ఉండే బాండ్ పేపర్ నమ్మకాన్ని కప్పు చేసుకుండా మిస్టర్ దేవత బాండ్ పేపర్ అంటే ఒక నమ్మకానికి ప్రతీక బాండ్ పేపర్ అంటే రాసిస్తే అవుతుంది లేకపోతే మార్కెట్లో కొంత చెల్తుంది పోలీస్ స్టేషన్ కొంత చెల్తు అనుకుంటారు ఇప్పుడు నీ తర్వాత నీ బాండ్ పేపర్ ఉద్యమాన్ని బాండ్ పేపర్ కూడా బాండ్ పేపర్ పరువు తీసాను బాండ్ పేపర్ కూడా నమ్మకాన్ని కూడా కూడగొట్ట వాళ్ళు పేపర్ని కూడా మోసం చేసి పరిస్థితి దాని దగ్గర తీసుకుని నీవు నీ ప్రభుత్వం అది ఎంత గౌరవం ఆయన బట్టి విక్రమార్క గారు ఒకటి అసెంబ్లీలోనేమో ఎగవేత నిన్న ప్రెస్ మీట్లోనేమో ఏమో దాటివేత నిరుద్యోగ బుద్ధిస్తామన్నారు ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పి నేను అసెంబ్లీలో అడిగినా బట్టి విక్రమార్క గారు చేసేటప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల కానీ ఎన్నికల్లో కానీ నిరుద్యోగ బృద్ధిస్తామని చెప్పలేదు అని ఎగవెట్టి అసెంబ్లీ రెండు అసెంబ్లీ సాక్షిగా ఇగబాం నిండు ఎక్కడో ప్రెస్ ఇచ్చి పెట్టి ఏ మేము రుణమాప వంద రోజుల్లో చేస్తామని లేదు మెల్లగా చేస్తాం అని ఆయన దాట చేస్తాడు డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తా అని చెప్తాడు మొదటి సంతకం పెడతా అన్నాడు రేవంత్ రెడ్డి వంద రోజుల్లో చేస్తా అంటారు రేవంత్ రెడ్డి వాటి వికే మాత్రమేమో ఏమేమి మెల్లగా చేస్తాం భయ మేము వంద రోజుల్లో చేస్తామని చెప్పలే అని దాట వేస్తాడు